Hi guys, Vicky Dada 1989లో వచ్చిన తెలుగు సినిమా. ఈ సినిమాలో నాగార్జునతో పాటు రాధా, జూహీ చావ్లా ప్రధాన పాత్రలు పోషించారు. రాజకోటి సంగీతం సమకూర్చారు. కోదండరామరెడ్డి దర్శకత్వం వహించారు. నిర్మాత కామాక్షి మూవీస్ డి శివప్రసాద్ రెడ్డి. ఆ తర్వాత హిందీలో మేరీ దునియాగా అనువదించారు. ఇక ఈ మూవీ కథలోకి వెళ్తే అక్కినేని నాగార్జున న్యాయశాస్త్రంలో గ్రాడ్యుయేట్ చేస్తాడు. జూహీ చావ్లా ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. ఆమె ఓ పట్టణం నుండి వేరే ఊరు వెళ్లి కొన్నాళ్ల తర్వాత తిరిగి వస్తుంది. అప్పటికి నాగార్జున విక్కీ దాదా పేరుతో ఒక రౌడీగా కనిపిస్తాడు. కోర్టులో జరిగిన అవినీతి కారణంగా నాగార్జున నేరస్తుడిగా మారతాడు. అతడు విలన్లను వేటాడే పనిలో ఉంటాడు. వాళ్ళని ఎలా ఎదుర్కొని పేదలకు ఎలా సహాయం చేస్తాడనేదే మిగిలిన కథ. కథ యండమూరి వీరేంద్రనాథ్ గారు. విడుదల తేదీ 1989 మార్చి 9. అద్భుతమైన పాటలు ఓ బేబీ నీ మీద మనసు పడ్డా అని ఒకటి, బ్యూటీ బ్యూటీ అని, గంట గంటకే మోతగుంటదని, జారిందమ్మో జారిందమ్మో అనే పాటలు. వేటూరి సుందరరామమూర్తి రాసిన పాటలకు రాజకోటి సంగీతం సమకూర్చారు. ఏఎంసీ ఆడియో కంపెనీ ద్వారా సంగీతం విడుదలైంది. అప్పట్లో ఈ సినిమా స్టోరీ గాని సాంగ్స్ గాని అద్భుతమైన విజయానికి దోహదపడ్డాయి. తెలుగుతో పాటు హిందీలో కూడా అద్భుత విజయం సాధించింది ఈ సినిమా. ఈ సినిమాలో నాగార్జున గారు న్యాయవాదిగా తన అర్హతలను పొందిన తర్వాత కోర్టులు నేరస్తులను విడుదల చేసే విధానాన్ని చూసి అతను విస్తుపోతాడు. ఎక్కువగా సాక్ష్యాలు లేకపోవడం మరియు సాక్షులను బెదిరించడం వల్ల అతను తన వృత్తిని వదులుకుని పేదల మరియు నిస్సహాయుల ప్రతీకారం తీర్చుకునే విక్కీదాదాగా అవతరిస్తాడు. మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.